Welcome back to V NEWS. Jalumuri Bangarraju గారి 75వ జన్మదినం పురస్కరించుకుని వారి తండ్రి గారి స్వర్గీయ జాలుమూరి జోగారావు, తల్లి జాలుమూరి నూకరత్నం గారి విగ్రహాలు నర్సీపట్నంలో గౌరవ స్పీకర్ CHINTHAKAYALA AYYANNAPATHRUDU గారు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో స్పీకర్ AYYANNAPATHRUDU మాట్లాడుతూ జాలుమూరి బంగార్రాజు గారికి 75వ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ స్వర్గీయ జాలుమూరి జోగారావు గారి నర్సీపట్నంలో వ్యాపార రంగంలో శ్రీకారం చుట్టిన ప్రముఖులని, వారి తాతగారు లస్సాపాత్రుడు గారి కుటుంబంతో తాను కలిగిన అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా 200 మందికి పైగా పేదల కుటుంబాలకు దుప్పట్లు పంపిణీ, అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జాలుమూరి బంగార్రాజు గారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
మరి ఈరోజు ముందుగా మన బంగార్రాజు గారి ఈ 75వ సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా మన అందరం కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఇంకా నిండు నూరేళ్ళు ఉండి, ఇప్పటికే నాకు అసూయ, నాకు 68, అతనికి 75. అతనికంటే నేను ముసలివాళ్ళు కనపడుతున్నాను, అతని కుర్రోళ్ళగా ఉన్నాడు. ఇంకా ఆరోగ్యంగా 100 సంవత్సరాలు హ్యాపీగా గడిపి ఫ్యామిలీతో మన ప్రాంతానికి ఇంకా అనేక సేవలు చేయడం కోసం భగవంతుడు ఆరోగ్యం ఐశ్వర్యం ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుని కోరుకున్నాను. అలాగే ఈరోజు ఉద్దేశ సందర్భంగా నాకు కొన్ని రోజుల క్రితం బాబు వాళ్ళు నా దగ్గరికి వచ్చి తాతయ్య గారి విగ్రహం పెడతాం అనుకున్నామంటే అని చెప్పి అడిగారు. మంచిదే పెట్టండి అన్నాం. ఎవరికి కావాలంటే అక్కడ శిల్పి మన వడయారు గారిని కొత్త రామచంద్రపురం కొత్తపేట, అతనైతే బాగా చేస్తాడని చెప్పాను నేను. అక్కడికి వెళ్ళి మాట్లాడి చేశారు. అంటే జోగారావు గారితో చాలా మందికి పరిచయం లేకపోవచ్చు ఇప్పుడు ఉన్నటువంటి తరానికి. నేను కూడా జోగారావు గారు ఉన్నప్పుడు నేను కుర్రోనే చదువుకున్నాను. నాకు ఎక్కువగా ఎందుకు బాగా పరిచయం అంటే జోగారావు గారు, లచ్చాపాత్రి గారు, జోగారావు గారు ఒక కులం కాదు, ఒక కుటుంబం కాదు, అయినప్పటికీ కూడా వాళ్ళిద్దరూ కుటుంబ మనుషులుగా ఉండేవారు. సాయంత్రం అయితే మా తాతయ్య గారు, ఇది ఎండపల్లి అని ఉండేది, ఆ మున్సీబు గారు, ఈ చుట్టుపక్కల నాయకులు అందరూ కలిసి జోగారావు గారి దగ్గరికి వచ్చి కూర్చుండేవారు. ఇక్కడే కూర్చుండేవారు వీళ్ళందరూ.
శంకరప్పలనాయుడు.
శంకర అప్పలనాయుడు గారు చనిపోయారు, ఇప్పుడు ఎవరు లేరు. వాళ్ళందరూ కూడా సాయంత్రం అయితే మా తాతయ్య గారితో సహా వచ్చి జోగారావు గారి చుట్టూ రౌండ్గా కూర్చొని మాట్లాడుకుంటూ ఉండేవారు. నాకు ఏదైనా మా తాతయ్య గారి దగ్గర పని ఉంటే ఇక్కడికి వచ్చేవాడు.
వీళ్ళందరూ కూర్చొని సరదాగా కూర్చొని మాట్లాడుతాం. అంత ఫ్రెండ్షిప్, అంత అన్యోన్యంగా ఉండే కుటుంబాలు. తర్వాత తాతయ్య గారు చనిపోయిన తర్వాత మళ్ళీ నేను ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత నాకు కూడా ఆ పరిచయాలతో నేను ఇప్పుడు వరకు కూడా అలాగే కొనసాగుతున్నాం. ఆ కుటుంబం మేము కూడా మా ఇంట్లో ఏ కార్యక్రమం వచ్చినా వాళ్ళు వస్తారు, ఏ మంచి చెడ్డ అయినా సరే వాళ్ళు వచ్చి ఆశీర్వదిస్తుంటారు మా ఇంటికి వచ్చి. అలాగే ఆ ఇంట్లో కూడా ఏ కార్యక్రమం వచ్చినా వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుడిగా నన్ను పిలుస్తూ ఉంటారు ప్రతి కార్యక్రమానికి. అలాగే ఈరోజు కూడా పెద్ద ఆయన చనిపోయారు, జాలుమూరి జోగారావు గారు, వారి సతీమణి నూకరత్నం గారు చనిపోయినప్పటికీ కూడా వారు వ్యాపారానికి నర్సీపట్నంలో మొట్టమొదటిసారి ఫౌండేషన్ చేసింది వారి కుటుంబాలే. ఆ రోజు జాలుమూరి జోగారావు గారి మిల్లు అడ్రస్ ఒకటే, లక్షాపతికి ఎక్కడ ఉన్నారంటే జాలుమూరి జోగారావు మిల్లు ఉన్నారా అని వాడు. శంకరప్పలారి గారు ఎక్కడ ఉన్నారా అంటే జాలుమూరి జోగారావు మిల్లు ఉండేవారు. అంత అన్యోన్యంగా మన ఫ్యామిలీస్ అందరూ కలిసి పనిచేసాం. మరి నా అదృష్టం, నా చేతుల మీదుగా ఆ పెద్ద ఆయన అంబేద్కర్ విగ్రహాన్ని ప్రారంభించే అవకాశం నాకు రావడం నిజంగా నాకు కూడా అదృష్టంగా నేను భావిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మాట్లాడుతూ, మరి ఇటువంటి మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన జోగారావు గారికి, వాళ్ళ అబ్బాయిలకి, వాళ్ళ మనవళ్ళకి, వాళ్ళ కూతుర్లకి, కోడళ్ళకి అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తూ మరి మంచి కార్యక్రమం పెట్టారు. మరి సాయంత్రం కూడా ఇక్కడ పుట్టినరోజు వేడుకలు ఉన్నాయి జోగారావు గారికి, ఒకసారి బంగారాజు గారికి. సినిమా వాళ్ళే కదా, థియేటర్లో పెట్టారని చెప్పారు. అందరూ వచ్చి ఆ కార్యక్రమాల్లో కూడా పాల్గొని మీ అందరి తాలూకు ఆశీర్వాదం జోగారావు గారికి, అమ్మగారికి ఇచ్చి ఇంకా నిండు నూరేళ్లు బతకాలని, ఆరోగ్యంగా బతకాలని, మామూలు బతుకు కాదు, ఆరోగ్యంగా ఉండాలి. మంచం మీద ఉండి బతకడం కాదు, ఆరోగ్యంగా ఉండి మళ్ళీ మన ప్రాంతానికి ఏమైనా సేవలు చేసే కోసం వాళ్ళు ప్రయత్నం చేయాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ, మళ్ళీ సాయంత్రం పుట్టినరోజులో అందరూ కలుద్దాం, కలిసి ఆనందంగా పుట్టినరోజు వేడుకలు కూడా పాల్గొందాం అని చెప్పి మీ అందరూ రావాలని చెప్పి ఆ కుటుంబం తరపున మీ అందరిని కోరుకుంటున్నాను.
భోజనాలను దుప్పట్లు.
ఇప్పుడు ఉంది భోజనాలును పేదవారికి దుప్పట్లు అవి పంచిపెట్టే కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమం కూడా మీరు అందరూ ఉండి మీ ఆశీర్వాదం ఇవ్వాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. డాక్టర్ గారు మీరు ఉంటారు 10 నిమిషాలు.